బ్యాంకు రుణాలు కట్టకండి, రజాకారుల మాదిరి బ్యాంకర్లు వేధిస్తున్నారు. మద్దతు ధరతో పాటు 500 బోనస్ ఇవ్వాల్సిందే. ధైర్యంగా ఉండండి, మీకు అండగా మేము ఉంటాం. నష్టపరిహారం ఇవ్వకపోతే సచివాలయాన్ని ముట్టడిస్తాం. కాంగ్రెస్ సర్కారును హెచ్చరించిన హరీష్ రావు. రాష్ట్రంలో రైతుల పరిస్థితి దయనీయంగా ఉందన్నారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. వరంగల్ జిల్లా దేవరుప్పల మండలం లక్ష్మీబాయి తాండాలో ఆదివారం పర్యటించిన ఆయన అక్కడ రైతుల పరిస్థితి ఆవేదన కలిగించిందన్నారు. సోమవారం తెలంగాణ భవన్లో మాట్లాడిన ఆయన ఒక్కో రైతు 4-5 బోర్లు వేశామని తమకు చెప్పారన్నారు. పంటలు ఎండుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేదని హరీష్ రావు మండిపడ్డారు. ఇక చూడండి, రైతుల మీద శ్రద్ధ లేదు కానీ ఈ ప్రభుత్వానికి చిల్లర మల్లర చేష్టలకు మాత్రం పాల్పడుతోంది. 180 మంది రైతులు ఆత్మహత్యలకు పాల్పడ్డారంట. అమ్మ ఒకరిద్దరిని కాదు, 180 మంది రైతులను పొట్టన పెట్టుకున్న బలదేవుడు మన రేవంత్ రెడ్డి. మంచిగానే ఉన్నది. అంటే నువ్వు 180 రోజులు అయిందా? 90 రోజులు కాలే, 180 రోజులు. 180 రోజులు కాకముందుకే 180 మందిని పొట్టన పెట్టుకున్నావు అంటే నువ్వు మామూలు బలదేవుడు కాదు, మీ బలదేవత కంటే మించిన బలదేవుడు నువ్వు. మంచో నువ్వు, పుణ్యాత్మి నువ్వు. ఆయన మంచిగా నిమ్మలంగా ఉండాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో 20 ఏళ్ళు పాలించాలి నువ్వు. ఈ రాష్ట్రం అనేది ఒకటి ఉండే, ఈడ ప్రజలు అంటే వాళ్ళు కొంతమంది ఉంటుండ్రి, పాపం అమాయక ప్రజలు. మేము ఏం చెప్తే అది నమ్మిర్రు, ఓట్లేసిర్రు. మేము అందరు వాళ్ళందరినీ బొంద పెట్టినాం, మొత్తం శ్మశాన వాటిక చేసేసినాం. ఇక చూడు అని చూపిస్తావు నువ్వు. ఓ 20 ఏళ్ళు నువ్వే ఉంటే ముఖ్యమంత్రిగా, ఇంక అంతకు మించి ఇంకేటి ఏముండదు. ఇక చూడు, నాడు ఎన్నికలప్పుడు ఏం చెప్పిండు చూడు మన రేవంత్ రెడ్డి గారు. చిల్క పలుకులు, మామూలు చిల్క పలుకులు కాదు, రామచిల్క పలుకులు, రంగురంగుల చిల్క పలుకులు అటుంటాయి చూడుర్రి. బ్యాంకులలో రుణాలు ఉన్నోళ్ళు ఎవరు కట్టకండి, బ్యాంకులకు ఒక్క రూపాయి కట్టవద్దు. డిసెంబర్ 9న కాంగ్రెస్ ప్రభుత్వము ఆధ్వర్యంలో రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తాం. అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఇందిరమ్మ రాజ్యంలో అన్ని వర్గాలకు న్యాయం చేస్తామని చెప్పేసి శిల్క పలుకులు, రామశిల్క పలుకులు వాళ్ళకి ఆయన ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఇదే రేవంత్ రెడ్డి. ఇక తర్వాత ఏమైంది, ఇవాళ బ్యాంకు వాళ్ళు వచ్చిర్రు. నేడు బ్యాంక్ అధికారుల మాట ఇది, నాడేమో ఎన్నికలప్పుడు రేవంత్ రెడ్డి మాట అది, ఇప్పుడేమో బ్యాంకు వాళ్ళ మాట. మాకు రేవంత్ రెడ్డితో సంబంధం లేదు, మాకు అప్పు తీసుకున్న వాడు ఆ కట్టాలంతే, మాకు రేవంత్ రెడ్డి చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు అని మాకు సంబంధం లేదు, వాళ్ళు ఏమైనా బ్యాంకుకి ఇస్తే మీకు ఇస్తాం, మాకు రేవంత్ రెడ్డి చెప్తే మీకు రుణాలు ఇచ్చామా, రికవరీకి రాజకీయానికి సంబంధం లేదు, బ్యాంకులకు రాజకీయానికి సంబంధం లేదు, వాళ్ళు ఏ పథకం వస్తే అది బ్యాంకులకు ఇస్తే మీకు ఇవ్వాల్సిన బాధ్యత మాది అని చెప్పేసి ఇట్లా చెప్తా ఉన్నారు. ఇక చూడండి ఏంది ఇది. మరి బ్యాంకులకు రికవరీకి రాజకీయానికి సంబంధం లేనప్పుడు మరి మేమే కడతాం, మేమే ఇస్తాం అని చెప్పేసి ఎందుకు చెప్పాలి సన్నాసులు? దేనికోసం చెప్పాలి? సో ఈ విధంగా బ్యాంకు వాళ్ళు వచ్చేమో మాకేం సంబంధమే, రేవంత్ రెడ్డి చెప్తే ఇచ్చినామా నీకేమన్నా, మోడీ చెప్తే ఇచ్చినామా, కేసీఆర్ చెప్తే ఇచ్చినామా, నువ్వు కట్టాల్సిందే, కడతావా సస్తావా? సేమ్ గిదే సిచ్యువేషన్ మన నాది. ఏ రెన్యువల్ కోసం అని పిలిచిండు నన్ను బ్యాంకుకు, పోయినా పోతాలకే నీది రెన్యువల్ కాదు, నువ్వు డబ్బులు కూడా కట్టాలి, ఎక్కువ నీ భూమి కంటే ఎక్కువ ఉన్నాయి పైసలు అన్నాడు. ఎంత కట్టాలంటే 5,000 10,000 అనుకున్నా, లేదు 75,000 అయినాయి అంట.
ఇక చూడు కథ, 75,000 కట్టి వచ్చిన, ఇంకా లక్ష చిల్లర ఎంతో ఉంది అది. మరి అదైనా రుణమాఫీ చేస్తాడా లేకపోతే అది కూడా కట్టుకోవాలన్నా రేవంత్ రెడ్డి పుణ్యాన? ఇట్లా ఎంతోమంది రైతులను ఇబ్బంది పెడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. గుర్తుపెట్టుకో, రైతులను ఇబ్బంది పెట్టినటువంటి నాయకుడు ఎవ్వడు కూడా ఇప్పటిదాకా బాగుపడలే, బాగుపడేటు చరిత్రలో కూడా లేదు, బాగుపడేటు చరిత్రలో కూడా లేదు. రేపు నువ్వు గిట్లనే ఒంటెద్దు పోకడలో పో, ఆ రైతాంగం నిన్ను తంతే నీ సడుగులు ఇరుగుతాయో నీ నడువులు ఇరుగుతాయో అర్థం కాదుగా. చూడు నువ్వేమవుతుందో. అంటే నీ పరిపాలనా విధానము తప్పకుండా నువ్వు మార్చుకోవాలి. రైతాంగం ఇబ్బందులు పడుతారు, రైతాంగానికి ఫస్ట్ ప్రయారిటీ. నీ ఓటుకు నోటు కేసులో నువ్వు ఇరికినావు కాబట్టి ఇప్పుడు దాని కక్ష సాధింపుగా ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్, ఈ ట్యాపింగ్, ఈ ట్యాపింగ్లు పెట్టుకొని దాని మీద టైంపాస్ చేయకు. అవి ఎన్ని చేసినా ఏం చేసినా న్యాయస్థానాలు ఉన్నాయి, నువ్వు ఎన్ని దుంకినా ఎగిరినా కానీ గంతనే కథ ఉంటుంది. కాబట్టి అనవసరంగా దానికోసం టైంపాస్ చేసి కక్షపూరిత రాజకీయాలు చేస్తే మొత్తం డైవర్ట్ అవుతుంది అనుకుంటే అసలు విషయాలు చెప్తందుకు చాలా మంది ఉన్నారు, ఇంకా చాలా చాలా పుట్టుకొస్తాయి. ఇక్కడ వాస్తవాలు చెప్పేటువంటి జర్నలిస్టులు వస్తూ ఉన్నారు, వాస్తవాలు చెప్పేటువంటి విషయాలు వస్తూ ఉన్నాయి. ఇక ఎన్ని రోజులు చూస్తారా నాయన నీ ఈనాడు, నీ ఆంధ్రజ్యోతిని, నీ వెలుగుని? అయిపోయింది అంటే కాలం అయిపోయింది. ఇక నీకు లేపినన్ని రోజులు నిన్ను లేపినాయి, ఇప్పుడు ఎత్తేస్తాయి నిన్ను అవన్నీ. అవి ఏం రాసినా తిరిగి రివర్సే కొడుతుంది. మాలాంటోడు దాంట్లో అసలు వాస్తవాన్ని తీసి బయట పెడుతూనే ఉంటాడు. కాబట్టి అవిట్లను నమ్ముకొని నువ్వు మ్యానిపులేట్ చేద్దాము, ఇంకా మీ ఏమంటారు జనాలని మిస్లీడ్ చేద్దాము, వేరే వైపు చర్చ తీసుకుపోదాం అనేటువంటి కథలు పడితే అదంతా కూడా కొన్ని రోజులు, ఒక 2-3 రోజులు అటు ఇటు చేస్తావు. తర్వాత ఏమవుతుంది? మన Kavitha Arrest అయింది, ఒక 2 రోజులు Kavitha Arrest మీద నడిచింది. మళ్ళీ ఇప్పుడు వస్తలేవా సమస్యలు, మళ్ళీ తాగునీటి సమస్యలు, రైతుల బాధలు, ఇవన్నీ మళ్ళీ చూపిస్తలేమా? కరెంటు కష్టాలు, సేమ్ మళ్ళీ అదే అవుతుంది కథ. సో కాబట్టి అవి బంద్ పెట్టు, అవి బంద్ పెట్టి అసలు ప్రజలకు ఏం కావాలి, రైతులను ఎట్లా ఆదుకోవాలి, ఆ పని చెయ్యి.